హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. మీరు చూస్తున్నారు VARU tutorials YouTube channel అండి. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే Sathavaahanulu. ఈరోజు మనం హిస్టరీలోని Sathavaahanulu గురించి తెలుసుకోవడం జరుగుతుంది. ఓకేనండి. ఓకే, దక్షిణ భారతదేశంలో తొలిసారిగా పరిపాలించిన రాజవంశం మౌర్యులండి. దక్షిణ భారతదేశాన్ని తొలిసారిగా పరిపాలించినటువంటి రాజవంశం ఏదంటే మౌర్యులు. ఈ మౌర్య వంశంలో గొప్పవాడు ఎవరయ్యా అంటే అశోకుడండి. ఈ మౌర్య వంశంలో గొప్పవాడు అశోకుడిగా మనం చెప్పుకుంటాం. అలాగే మౌర్య సామ్రాజ్య అనంతరం భారతదేశాన్ని రెండు భాగాలుగా చేసి పరిపాలించడం జరిగిందండి. ఆ రెండు భాగాలు, ఒకటి ఉత్తర భారతదేశం, రెండు దక్షిణ భారతదేశం. అలాగే ఉత్తర భారతదేశంలో పరిపాలించినటువంటి రాజవంశం ఏదంటే కుషానులండి. ఈ ఉత్తర భారతదేశం అనంతరం పరిపాలించినటువంటి రాజవంశం కుషానులుగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే కుషానుల్లో గొప్ప రాజు ఎవడండి? ఈ కుషానులో గొప్ప రాజు ఎవరంటే కనిష్కుడు. ఈ కనిష్కుడు అనేవాడు కుషాన్లో గొప్పవాడండి. ఇతన్నే రెండవ అశోకుడిగా పిలవడం జరుగుతుంది. ఇతన్నే రెండవ అశోకుడు అని కూడా అంటారు. అలాగే మౌర్యుల తర్వాత దక్షిణ భారతదేశంలో పరిపాలించిన రాజవంశం ఏదంటే Sathavaahanulu. మౌర్యుల తర్వాత దక్షిణ భారతదేశాన్ని ఎవరు పరిపాలించేవారంటే Satavahanuluగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే Sathavaahanulu రాజ్య స్థాపకుడు, Satavahanulu యొక్క రాజ్య స్థాపకుడు ఎవరయ్యా అంటే శ్రీముఖుడండి.
ఈ శ్రీముఖుడు అనేవాడు ఈ శాతవాహనుల యొక్క రాజ్య స్థాపకుడిగా చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే శాతవాహనుల్లో గొప్పవాడు, ఈ శాతవాహనుల రాజుల్లో గొప్పవాడు ఎవరయ్యా అంటే గౌతమిపుత్ర శాతకర్ణి. ఈ గౌతమిపుత్ర శాతకర్ణి అనేవారు శాతవాహనుల రాజుల్లో గొప్ప వ్యక్తిగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే తర్వాత చూసుకున్నట్లయితే ఈ శాతవాహనుల్లో చివరివాడు, ఈ శాతవాహనుల రాజుల్లో చివరివాడు ఎవరంటే మూడో పులోమావి. ఈ మూడో పులోమావి శాతవాహనుల రాజుల్లో చివరివాడిగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ మౌర్యుల యొక్క సామంతులుగా పనిచేసిన వారు ఎవరయ్యా అంటే ఈ మౌర్యుల యొక్క సామంతులుగా పనిచేసిన వారు ఈ శాతవాహనులండి. ఈ శాతవాహనులు మౌర్యులకి సామంతులుగా పనిచేసేవారు. ఈ మౌర్యుల యొక్క సామంతులుగా శాతవాహనులు పనిచేయడం జరిగిందండి. అలాగే క్రీస్తు పూర్వం 250, క్రీస్తు శకం 200 దాకా శాతవాహనులు పరిపాలించేవారండి. ఈ 250 నుంచి 200 దాకా 450 సంవత్సరాలు, ఈ 450 సంవత్సరాలు శాతవాహనులు దక్షిణ ప్రాంతాన్ని పరిపాలించడం జరిగిందండి. అలాగే ఈ దక్షిణ ప్రాంతాన్ని దక్కన్ ప్రాంతం అని కూడా అంటారండి. ఈ దక్షిణ ప్రాంతంలో దక్కన్ పీఠభూమి విస్తరించి ఉండడం వలన దీన్ని దక్కన్ ప్రాంతం అని కూడా పిలవడం జరుగుతుందండి. అలాగే తర్వాత చూసుకున్నట్లయితే ఈ శాతవాహనుల యొక్క రాజధానులు, ఈ శాతవాహనుల యొక్క రాజధానులు ఏంటయ్యా అంటే ప్రతిష్టానపురం, దీన్నే పైతాన్, దీన్నే ఏమంటారు, పైతాన్ నగరంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఈ ప్రతిష్టానపురం గౌతమిపుత్ర శాతకర్ణి రాజ్యపాలనలో దీన్ని రాజధానిగా నియమించడం జరిగిందండి. అలాగే రెండోది ధరణికోట, దీన్నే ధాన్యకటకం అని కూడా పిలవడం జరుగుతుంది. అలాగే ఈ ధరణికోటనే అమరావతి వజ్రాల దిన్నే, అమరావతి వజ్రాల దిన్నెగా కూడా పిలుస్తారండి. అలాగే నెక్స్ట్ కోటిలింగాల. ఈ కోటిలింగాల అనే రాజ్యం తెలంగాణలో కరీంనగర్లోని ఈ కోటిలింగాల అనేది రాజధానిని నియమించడం జరిగిందండి. ఈ శాతవాహనుల కాలంలో రాజధానులుగా వీటిని చెప్పుకుంటాం. అలాగే ఈ శాతవాహనుల యొక్క రాజులు ఏ మతాన్ని ఆదరించేవారంటే వైదిక మతాన్ని ఆదరించేవారండి. అలాగే రాణులు బౌద్ధ మతాన్ని ఆదరించేవారు. రాజులేమో వైదిక మతాన్ని, రాణులేమో బౌద్ధ మతాన్ని ఆదరించడం జరిగేది. అలాగే రాజ్య ప్రజలు బౌద్ధ మతాన్ని అనుసరించడం జరిగింది. ఈ రాజ్య ప్రజలు ఏ మతాన్ని అనుసరించేవారండి? బౌద్ధ మతాన్ని అనుసరించేవారు. సరే, నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ శాతవాహనుల యొక్క రాజభాష. ఈ శాతవాహనుల యొక్క రాజభాష ఏంటంటే ప్రాకృత భాష అండి. రాజుల యొక్క భాష ప్రాకృత భాష. అలాగే రాజుల యొక్క లిపి బ్రహ్మలిపి అండి. ఈ శాతవాహనుల యొక్క రాజుల లిపి బ్రహ్మలిపి. అలాగే రాజలాంఛనం సూర్యుడండి. లాంఛనం అనగా చిహ్నం అండి. వీళ్ళ చిహ్నం ఏంటంటే శాతవాహనుల రాజుల యొక్క చిహ్నం సూర్యుడు. అలాగే ఈ శాతవాహనుల పరిపాలన కాలంలో వాళ్ళ ఆధారాలు ఏంటని మనం చూసుకున్నట్లయితే ఆధారాలు సాహిత్య ఆధారాలు. ఈ సాహిత్యంలో స్వదేశీ విదేశీ రచనలు, అలాగే మతపరమైన గ్రంథాలు, మతేతర గ్రంథాలు ఈ సాహిత్యంలో ఉండేవండి. అలాగే రెండోది పురావస్తు. పురావస్తు ఆధారాల్లో ఏమేమి ఉన్నాయండి? శాసనాలు, నాణెములు, చారిత్రక కట్టడాలు. ఈ మూడు కూడా ఈ పురావస్తు ఆధారాల్లో మనం చెప్పుకోవడం జరుగుతుంది. దీని తర్వాత నెక్స్ట్ సాహిత్య ఆధారాల్లో స్వదేశీ రచనలు. ఈ స్వదేశీ రచనలో ఏమేమి ఉన్నాయో మనం ఒకసారి చూద్దామండి. ఈ స్వదేశీ రచనలో గాథా సప్తశతి పుస్తకాన్ని ప్రాకృతి భాషలో హాలుడు అనే రాజు, శాతవాహనుల రాజు ఈ పుస్తకాన్ని రచించడం జరిగింది. ఈ గాథా సప్తశతి పుస్తకాన్ని 700 శృంగార పద్యాలతో 700 శృంగార పద్యాలతో రాయడం జరిగింది. అలాగే ఈ హాలుడికి మరొక పేరు ఏంటంటే కవిరాజు, కవివత్సలుడు. ఈ కవిరాజు, కవివత్సలుడని హాలుడిని పిలుస్తారండి. అలాగే ఈ గాథా సప్తశతి పుస్తకాన్ని Sathavaahanulu కాలం నాటి సామాజిక ఆర్థిక పరిస్థితుల గురించి తెలియజేస్తుందండి. ఈ పుస్తకం Sathavaahanulu కాలం నాటి సామాజిక ఆర్థిక పరిస్థితుల గురించి తెలియజేయడం జరుగుతుంది. అలాగే గ్రామీణ ప్రజల జీవన విధానాన్ని, ఈ గ్రామీణ ప్రజల జీవన విధానాన్ని గురించి కూడా ఈ పుస్తకం తెలియజేస్తుంది. అలాగే ఈ గాథా సప్తశతి పుస్తకంలో 40 తెలుగు పద్యాలు లభ్యమయ్యాయండి. ఈ 40 తెలుగు పద్యాలు ఈ పుస్తకంలో లభ్యమవడం జరిగింది. ఈ 40 తెలుగు పద్యాలని స్వదేశీ పదాలుగా మనం పిలవడం జరుగుతుంది. ఈ 40 తెలుగు పద్యాలని స్వదేశీ పదాలుగా పిలవడం జరిగిందండి. అలాగే ఈ స్వదేశీ పదాలుగా పిలువబడిన కొన్ని ప్రముఖ పదాలు మనం ఇప్పుడు చూద్దాం. 1 అత్త, 2 అందం, 3 అద్దం, 4 అడ్డం, 5 పొట్ట, 6 దుత్త, 7 గిత్త. ఇవి ప్రముఖ పదాలుగా మనం చెప్పుకోవడం జరుగుతుంది.